నేను చెప్పనేయ్ ఈ రోజు ఈวัน మనం చేటువంటి ముఖ్యమంత్రి సహాయ నిధి సంబంధించినటువంటి చెక్కులు ఏడు ప్రాంతాలు ఆరు రూరల్ మండలాలు ఒక మున్సిపాలిటీకి సంబంధించి ఇచ్చేటువంటిది మొత్తం కలిపి వంద మంది లబ్ధిదారులు ఉన్నారు వారందరికీ కూడా ఈ కార్యక్రమంలో ఇచ్చేటువంటి మొత్తం ఎనభై మూడు లక్షల ముప్పై నాలుగు వేల ఏడు వందల ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నుంచి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన మేరకు వారి ఆదేశాల మేరకు విడుదల చేసిన చెప్పులను మీ అందరికీ పంపిణీ చేయడం జరుగుతుంది గమనిస్తే దాదాపుగా రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదు ఆగస్టులో పన్నెండు మాసాల్లో ఒక సంవత్సరంలో మూడు వందల ఎనభై ఒక్క మందికి అల్పకూరు నియోజకవర్గంలో నాలుగు కోట్ల ఇరవై లక్షల ఎనభై ఏడు వేల ఆరు వందల యాభై రెండు రూపాయలని ముఖ్యమంత్రి గారి సహాయం కింద వివిధ కారణాల చేత ప్రైవేట్ ఆసుపత్రిలో లేకుంటే చెన్నైలోనో హైదరాబాదులోనూ మరొక ప్రాంతంలో ప్రైవేట్ ఆసుపత్రులలో వైద్యం పొందినటువంటి వాళ్ళకి వాళ్ళకి ఈరోజు ఆర్థికంగా కొంతైనా తోడుగా ఉండాలి అని చెప్పి ఈ నిర్ణయం మేరకు రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ చెక్కులను ఇప్పటికే విడుదల చేయడం జరిగింది మూడు వందల ఎనభై ఒక మందికి నాలుగు కోట్ల ఇరవై లక్షల ఎనభై ఏడు వేల ఆరు వందల యాభై రెండు రూపాయలు ఇది ప్రభుత్వంలో ఒక భాగం పరిపాలనలో ఇవాళ ఎన్టీఆర్ భరోసా ఆరోగ్య సంరక్షణ కార్యక్రమం చాలా చాలామంది ప్రభుత్వ ఆసుపత్రుల్లో లేకపోతే ప్రైవేట్ ఆసుపత్రుల్లో సమయానికి ఎన్టీఆర్ భరోసా అనేటువంటిది వీలుకాని పరిస్థితుల్లో సొంత డబ్బు ఖర్చు పెట్టుకుని వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ వస్తుంది ఈ కార్యక్రమాల్లో చాలామంది అయితే తరలి కుటుంబాలు పేదవర్గాలున్నారు మొత్తం మీద ఆర్థికంగా కొంత తక్కువ ఉన్నటువంటి వాళ్ళకి ఈ యొక్క ముఖ్యమంత్రి సహాయ నిధిని ఇవ్వడం అనేటువంటిది ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం నుంచాక అమలు చేసుకుంటున్నారు మనందరికీ తెలుసు ఆత్మకూరితో ఇప్పటికే వంద పడుకల ఆసుపత్రి ఈ వంద పడుకల ఆసుపత్రికి కేవలం ఆత్మకూరు పరిధిలోనే కాదు ఉదయగిరి నియోజకవర్గ పరిధిలో అలాగే బద్వేలు నియోజకవర్గ పరిధిలో ఇంచు మనకి మన చిత్తూరు ప్రాంతంలో ఉన్న పూర్వమేళ్ళ ప్రాంతం నుంచి కూడా ఇవాళ మన ఆసుపత్రికి వచ్చి ఆత్మకూరు వంద పడకల ఆసుపత్రిలో వాళ్ళు ఆరోగ్యాన్ని చేసుకోవడం లేదంటే మహిళలైతే గర్భవతులు వచ్చి డెలివరీ చేసుకోవడం ఇలాంటివన్నీ జరుగుతున్నాయి ఒకప్పుడు చేసినటువంటి ప్రయత్నం ఇవాళ మన ఆత్మకూరు ప్రభుత్వ ఆసుపత్రి వేలాది మందికి ఇవాళ తోడుగా ఉంటుంది దీంతో పాటు ఇటీవలే మనం ఆరోగ్య శాఖ మంత్రిని అదేవిధంగా ఇటీవల ముఖ్యమంత్రి గారు మన ఆత్మకూర్ నియోజకవర్గానికి వచ్చిన సందర్భంలో వారిని మనం కోరడం జరిగింది రెండు మూడు ప్రధానమైనటువంటి కార్యక్రమాలు మాకు కావాలి అని అయితే అందులో తొలి కార్యక్రమం కింద ఆరోగ్య శాఖ మంత్రి ఈరోజు సత్యకుమార్ యాదవ్ గారు వారి ద్వారా మన వంద పడుతల ఆసుపత్రిని రెండు వందల యాభై పడుతల ఆసుపత్రిగా దాన్ని అప్గ్రేడ్ చేయడానికి ఇంకా పెద్ద చేయడానికి ఇప్పటికే పదహారు కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసింది త్వరలోని టెండర్లు పిలవబోతూ ఉన్నాయి రోజు మీ అందరినీ కూడా మంచి ఆరోగ్యం ఇవ్వాలి ప్రతి కుటుంబానికి ఆరోగ్య భద్రతతో మా కార్యక్రమాలు ముందుకు సాగించాలి మీ అందరికీ శుభ సంతోషాలు ఉండాలని చెప్పి వినాయక స్వామిని కోరుకుంటూ ఆయన ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పి ఈరోజు ప్రార్థిస్తూ ఈరోజు ముఖ్యంగా ఈ యొక్క చక్కెల పంపిణీలో చేసినటువంటి మండల పార్టీ నాయకులకు వివిధ వర్గాల వివిధ సంస్థలకు అధిపతులుగా ఉన్నటువంటి ప్రజలకు లబ్ధిదారులకు అందరూ కూడా よろしくお願いします。